Pura Local.
Welcome to Pura Local. Telangana Grama Panchayat ఎన్నికల్లో ఏకగ్రీవాలు ఊపందుకున్నాయి. ఇప్పటికే గ్రామాల్లో పంచాయతీ ఎన్నికల సందడి మొదలు కాగా ఏకగ్రీవానికి పెద్ద ఎత్తున ఆఫర్స్ కూడా వస్తున్నాయి. ఇప్పటికే ఎలక్షన్ షెడ్యూల్ విడుదలై మొదటి విడత ఎన్నికల నామినేషన్ పర్వం స్టార్ట్ అవ్వడంతో సర్పంచ్ పదవులపై కన్నేసిన ఆశావాహులు రంగంలోకి దిగారు. పోటీ వద్దంటూ ఏకగ్రీవాల కోసం బేరసారాలు మొదలుపెట్టారు. గ్రామంలో గుడి, బడి లాంటి అభివృద్ధి పనులకు పెద్ద మొత్తంలో డబ్బులిస్తామని ఆఫర్ చేస్తున్నారు. మరోవైపు ఏకగ్రీవ పంచాయతీలకు తమ నియోజకవర్గ అభివృద్ధి నిధుల్లో నుంచి 10 లక్షలు, 15 లక్షలు దాకా ఇస్తామని ప్రజాప్రతినిధులు కూడా ప్రకటిస్తున్నారు. దీంతో గ్రామ పంచాయతీలో ఏకగ్రీవాలు ఊపందుకుంటున్నాయి. నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాకముందే రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం రూప్లా నాయక్ తాండాలో సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవమైన విషయం తెలిసిందే. సర్పంచ్ గా జవహర్ నాయక్ ను ఏకగ్రీవంగా ఎన్నుకుంటూ ఆ గ్రామస్తులంతా తీర్మానం చేశారు. తాజాగా అదే రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరో 3 గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవమైంది. వీటితో పాటు నిర్మల్ జిల్లాలో వాస్తాపూర్, ఆదిలాబాద్ జిల్లా వాల్గొండ గ్రామ సర్పంచ్ ఎన్నిక కూడా ఏకగ్రీవమైంది. ఈ మేరకు ఆయా గ్రామస్తులంతా తీర్మానాలు కూడా చేశారు.